Hi friends, welcome to Archana's Kammani Ruchulu. ఇప్పుడు మనము విజయవాడ కనకదుర్గమ్మ గుళ్ళో ప్రసాదం పెడతారు కదా, సేమ్ అలానే ఉందండి. మనము తయారీ విధానం చూసేద్దాం. స్టవ్ పైన కడాయి పెట్టుకొని ఒక 2 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకొని, ఆయిల్ వేడైన తర్వాత మినపప్పు 1 టేబుల్ స్పూన్ వేసుకోండి. మీకు కొన్ని ఎక్కువ కావాలన్నా వేసుకోవచ్చు. అలాగే పల్లీలు 2 టేబుల్ స్పూన్ వేసుకొని వీటిని బాగా దోరగా వేపండి. కలర్ చేంజ్ అవుతాయి కదా అలా. తర్వాత మినపప్పు 1 టేబుల్ స్పూన్ ఫ్రై చేద్దాము, కొంచెం కలర్ చేంజ్ అయ్యేంత వరకు. ఇప్పుడు ఇందులోకే చూడండి 1 టేబుల్ స్పూన్ జీలకర్ర, అలాగే 1 టేబుల్ స్పూన్ ఆవాలు వేసి ఆవాలు చిట్పటలాడాలండి. ఆవాలు చిట్పటలాడే వరకు ఒకసారి ఫ్రై చేద్దాము. చూడండి అన్ని కలర్ చేంజ్ అయినాయి కదా. ఇప్పుడు కరివేపాకు వేసుకుందాము. కరివేపాకు 3 వట్టిమిరపకాయలు వేస్తున్నాను. తర్వాత చిన్న అల్లం ముక్క దంచి వేసుకోవాలి. అలాగే 3 పచ్చిమిర్చి, మీ కారం తగ్గట్టుగా వేసుకోండి, ఎందుకంటే వట్టిమిరపకాయలు కూడా వేస్తున్నాం కాబట్టి కొంచెం స్పైసీగా కావాలనుకున్నా ఎక్కువ వేసుకోవచ్చు. అల్లము కొంచెం అలా పచ్చివాసన పోయేకి ఒక్క సెకండ్ అలా ఫ్రై చేసేసి పసుపు వేసుకోండి ఒక హాఫ్ టీ స్పూన్. మరి ఒక్కసారి ఫ్రై చేసేద్దాము. చాలా టేస్టీగా ఉంది. గుళ్ళో ప్రసాదం పెడతారు కదా, సేమ్ అలానే ఉందండి. తొందరగా అయిపోతుంది, పిల్లలకి లంచ్ బాక్స్కి 5 మినిట్స్లో చేసేసుకోవచ్చు. అలాగే ఒక చిన్న నిమ్మకాయ సైజ్ అంతా చింతపండు నేను ముందే నానపెట్టుకున్నాను. ఆ చింతపండు గుజ్జు మొత్తం వేసేసాను అనమాట. తర్వాత తగినంత ఉప్పు, మీ రుచికి తగినంత సాల్ట్ వేసుకొని చింతపండు గుజ్జు బాగా ఉడికి కొంచెం దగ్గరగా అవ్వాలి. అంతవరకు చిన్న మంట మీద తప్పకుండా ట్రై చేయండి. ఎలా ఉందో నాకు కామెంట్ చేయండి. అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే 1 టీ స్పూన్ అంటే కొంచెం అండి చాలు, చక్కెర వేసుకోవాలి. చక్కెర వేస్తే టేస్ట్ వేరు, అసలు చాలా బాగుంటుంది. టేస్ట్ మాత్రం చాలా తొందరగా అయిపోతుంది. మీరు తప్పకుండా ట్రై చేయండి. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను ఇలాంటి సింపుల్ రెసిపీస్ అన్నీ మీకు చేసి ఛానల్లో అప్లోడ్ చేస్తుంటాను. కొత్తగా చూస్తున్న వాళ్ళు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అంతేనండి, అయిపోయింది. ఇంకా పులిహోర కొంచెం నేను తీసి పక్కన పెట్టుకొని ఇంకా రైస్ వేసేసి కలిపేస్తాను. చద్దన్నమైనా బాగుంటుంది, లేదా అప్పటికప్పుడు మనం రైస్ చేసుకొని వేడివేడిగా తిన్నా కూడా చాలా టేస్టీగా ఉంటుంది. అంతేనండి, రెడీ అయిపోయింది. చూడండి చాలా బాగుంది. తప్పకుండా ట్రై చేయండి. మీకు కావాలా అయితే ట్రై చేయండి. అలాగే లైక్ కొట్టడం మర్చిపోకండి. Thank you so much.